ఏడ మాట కూడా వాళ్ళండి.
మరి వాన వచ్చి ఇన్ని రోజుల వారం రోజులు ఉన్నాయి.
ఇన్ని రోజులు ఆటికి ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు ఆటికి.
వారం వాన వస్తుంది, గాలి తోలుతుంది, ఎట్లా పోవాలా?
ఇక దా- ఏం నమ్మకాలు లేవు.
ఇంత పంట ఉంది,
ఆ, ఏం చికాకు ఈ వ్యవహారాలు ఏంది?
ఒక్కడన్నా అంటే
వచ్చి నెల కావస్తుంది. కాటా వేసి ఇప్పుడు వారం రోజులు అవుతుంది. వేయమని వాళ్ళు నచ్చి వేసుకున్నారు. వేసుకున్నాక మళ్ళీ వేరే రికమెండేషన్లు ఏదో వేసుకుంటున్నారు. కానీ మమ్మల్ని మా ఒడ్లు అనేది ఎవరు పట్టించుకోవట్లేదు. ఇటు తిరిగి చూసేవాళ్ళు కూడా ఐకేపీలు కూడా తిరిగి చూడట్లేదు. ఏంటని అడిగితే రావట్లేదు లారీలు అని చెబుతున్నారు. కానీ వారం పది రోజులు అయినా కానీ ఒడ్లు ఎత్తట్లేదు. రోజు ఇబ్బందులు పడుకుంటే పట్టాలు కప్పుకుంటే రెయ్యం బొగులు ఏడ ఉంటున్నాం. అప్పుడు ఒకసారి వాన వచ్చినా కానీ తడవకుండా కాపాడుకొని ఉంచుకున్నాం. వాళ్ళు ఎవరిని అడిగినా కానీ వస్తాయి అంటున్నారు కానీ రావట్లా లారీలు. ఎవరి కాళ్ళు బయట నుంచి దగ్గర ఉన్న మిల్లు ఒక నెల నెల నుంచి బయట నుంచి తోలుతున్నారు. కానీ మళ్ళీ మా ఊరు వడ్లే తోలట్లేదు. అక్కడక్కడే దగ్గర కిలోమీటర్ ఉంది మాకు మిల్లు. అక్కడ వాళ్ళు ఎవరు పట్టించుకోకుండా బయట తోలుకుంటుండే ఆ మిల్లు ఆయన. వీళ్ళని ఎవరన్నా అడగమంటే ఎవరు అడగట్లేదు ఐకేపీఎల్ కూడా. ఇవాళ ఎవరన్నా అడిగితే అటు మాట్లాడితే ఇటు మాట్లాడితే కానీ ఇక్కడికి వచ్చి మాట్లాడేది ఆపట్లేదు. ఏదైనా మీరు కొద్దిగా ఆదుకొని మమ్మల్ని కొద్దిగా ఒడ్డు మాడేసేట్టు చూడాలి రైతుల్ని.
ఆదుకోవాలి. తొమ్మిది వందలు టిక్కీలు వారం వెళ్ళిపోయింది. మరి మిల్లు దగ్గర ఉంది, ఆయన ఏం అంటించుకోవట్లేదు. మాకు ఒడ్లు బాగలేదు అంటాడు. బాగలేదు అన్నప్పుడు ఒక కేజీ అని అడగవచ్చుగా, ఒక అర కేజీ అని అడగవచ్చుగా. బయట నుంచి తోలుకొస్తుండు. వీళ్ళందరూ కలిసి రైతులు పోయి మిల్లు మీద పడితే ఆయన వేసుకుంటాడండి. ఇక్కడ లారీలు లేక మేము నా తిప్పలు పడతాను. ఏ వర్షం వచ్చింది, ఏ పట్ట వేస్తే ఏం ఆగిద్దండి ఇది?
బట్టలు కొట్టుకుని ఆగాల్సి వస్తుంది, కూర్చుంటాను.
మొత్తం వచ్చి నెల పదిహేను రోజులు అయింది ఒడ్లు వచ్చి. మా ఏసీ అటు తొమ్మిది రోజులు లారీ రాలేదని అంటున్నారు. దానికి ఏం చెప్పాలి ఇక? అసలు ఏమైపోవాలి ఇంకా? ఎవడిని అంటించుకుంటున్నా? ఎవరి దారిని వాడు తోలుకుంటున్నారు మధ్యలో పెట్టి.
ఐకేపీ ఏం పట్టించుకోవట్లేదు.
వీళ్ళని అడిగితే ఏం చేయరు, లారీ దొరకట్లేదు అంటున్నారు. అసలు ఎందుకు ఏం సారా ఉంటే అయ్యే ఉంటాయి, వర్షానికి తడిసిపోతాయి.
రాసలే.
ఇక్కడ వేసి ఏంటికి పట్టాలు పోతున్నాయి. మళ్ళీ ఎప్పుడు అసలు వర్షాలు మోపవుతున్నాయి. దేనికి ఇది?
నేను ఐకే ఐకేపీ అసలు పట్టించుకోవట్లేదండి. నేను మరి ఇప్పుడు నెల అయింది మా ఒడ్లు వచ్చి, నెల అయినా సరే అసలు వచ్చి అసలు లా లారీ రావట్లేదు.
మిల్లు దగ్గర ఉంది,
మిల్లు దగ్గర ఉంది, ఆ మిల్లు అయినా అసలు పట్టించుకోవట్లేదు. ఏరే ఏరో దూరం నుంచి వడ్లు అయితే వస్తున్నాయి. అవి మళ్ళీ ఏ పదులు వద్దంట, ఒంటి శిశులు కావాలంట. వీళ్ళు మట్టి పట్టించుకోవట్లేదు, ఐకేపీ పట్టించుకోవట్లే. కాటా వేసి కొన్ని కాటా వేసి అట్నే ఉండి వడ్లు మొత్తం కాటాలు వేసి తర్వాత పంపుదామని అంటున్నారు ఐకేపీ వాళ్ళు. మరి ఈ వడ్లు తడితే ఏం కావాలి? ఈ బస్తాలు తడితే ఏం కావాలా? అదండి బాధ. లారీ కావాలా? లారీ రావాలి మాకు. ఉన్న ధాన్యం మొత్తం పోవాలా.
వేసి
అది
దాన్ని మొత్తం నిల్వ ఉంది,
నిల్వ ఆగిపోయింది. కాటాలు వేసి కొన్ని మొత్తం అట్లే ఉన్నాయి.
మిల్లు దగ్గర ఉంది.